Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్దెనిమిదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఏనా మనమేనా ఇవి?
మనమైనా
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పినామని
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నా. మరి గిరాలు భరోసా బాగున్నాయా?
భరోసా ఫుల్ ఉంది, గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీనా? పళ్ళ పళ్ళేమన్నా పళ్ళేమన్నా మలపలతో ఉన్నాయి.
పొడిసేది తొన్నది లేదు. కడలు మలపులు ఇప్పుడు ఆరు బళ్ళు వేసి ఇప్పుడు నాగలాపురం నుంచి వచ్చినాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కబడ్డీ నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పును.
శ్రీరాములు. తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగం చూద్దాం. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు మీడియం సైజులో సీమ ఎద్దులు.
అది నా నాన్న చూసుకో, నాన్న
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు
ఏమి ఇరిచడానికి అయిపోయింది కదా. అది గుద్దు తెంగించుకున్నాడు, ఎద్దుల గుద్దులు తెగించాడు. నానేం చేయాలి? అది ఇప్పుడు నీతో యాభై యాభై మాట్లాడుకుని నిలబెడితే.
మనమే.
అవునవునా, ఏనా పళ్ళు వరుసనే రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు ఆరు బళ్ళు ఉన్నాయి.
ఏం చెప్పినారు కాడి రేటు?
రెండు ఆరు ఎనభై ఐదు చెప్పాము.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి బహుతున్నాయి గిన్నెలు భరోసా బాగున్నాయి.
ఏ బాగోతుంది, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలసంద
అలసందిగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పును.
నెంబర్ లేదు.
నోటి లేదంటావా? ఊరికి రమ్మంటే వివరంగానే. అంటే ఈ వారం మరి ఒక్క కాడనే ఇంకా తెచ్చినారా?
ఇదొకటి ఇదొకటి అదొకటి ఉండదు, ఇదొకటి.
ఈ కాడితో పాటు ఒకటి సింగిల్ తెచ్చినారు. అదేం చెప్తున్నారా?
అది ముప్పై ఆరు చెప్పాను.
ముప్పై ఆరు వేలు చెప్తాను, థర్టీ సిక్స్ థౌజండ్గా చెప్తాను. మరి అలాగే వీటి వెనక పక్కలు చూద్దాం. మరి ఎద్దులైతే మంచి ఎయిటీ సిక్స్ థౌజండ్ అంటే ఎనభై ఆరు ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. నేరుగా మాట్లాడుకోండి మరి. రైట్, ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఇది తొంభై రెండు చెప్పానమ్మా.
తొంభై రెండు వేలు చెప్తున్నారు, నైంటీ టూ థౌజండ్గా చెప్తున్నా. మరి పళ్ళని సవాలు నాయన
మలుపులు వేసినట్లే.
అన్నీ కలిపినట్లే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినియర్ బినియర్.
బినిగేరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ ఏం చెప్తానా?
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. రైట్, ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కట్టి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నా. మరి బహుతన గిలాలో పళ్ళని సవాలున్నాయా?
గ్రామ
ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇక పోసుకున్నాం.
కోసిగి వేసేస్తారు, కర్నూలు జిల్లా, కర్నూలు కోసిగి మండలం. రైట్, చూస్తున్నారట అన్నీ. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నాను రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఏం చెప్పినా ఇద్దరు రేటు? ఇది ఒకటి సింగిల్, ఇది ఒకటి ఏం చెప్పినా అంటే
ఇదా యాభై ఎనిమిది చెప్పినాం.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నాం, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. ఏమైనా పళ్ళతో ఉందా ఇది?
అరవై రెండు పక్క
ఏ పక్క వస్తే గెలంలో ఇది? అయ్యి రెండు పక్కల మంచి
రెండు పక్క అడగను, గ్యారెంటీ రెండు పక్క ఇస్తాం.
అన్న. ఓకే ఓకే, నేను ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మన చింతకూడలూరు
సంతెకొడ్లూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
అది ఒకటి
ఇది ఏమైనా పళ్ళతో ఉందా?
అది ఆరు పళ్ళు,
ఆరు పళ్ళతో ఉంది. అదే పక్క వస్తుంది.
అది ఎడం పక్క వస్తుంది, కుడి పక్క వస్తుంది.
రేటు
అది అరవై మూడు చెప్పిన,
అరవై మూడు వేలు, సిక్స్టీ త్రీ థౌజండ్. ఇది
ఇది యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి చెప్తున్నా. మరి ఈ రెండు ఒకటి కోడే కానీ ఎద్దు కానీ. ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఐదు సున్నా రెండు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు డెబ్బై nine five zero two two nine three four seven zero number contact చేయండి.
guarantee ఇద్దాం పడి చేతిపోయినది.
అంతే అండి, రైట్. కట్టిన తర్వాత పదివేలు పట్టుకుని ఇమ్మంటావు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రాతన వాసెస్ లోడ్ వస్తుంది మనకు.
చెప్పను.
ఇది ఒకటేనా?
ఇది ఒకటేనా?
ఏం చెప్పిన రేటు?
రేట్ అరవై ఎనిమిది చెప్పామన్నా.
అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. అయినా పళ్ళతో ఉందా అని కలిపిందా?
ఇప్పుడు కలిపేదే.
ఏ పక్క వస్తే గెలంలో?
రెండు పక్కలు పోతుంది అన్న.
రెండు పక్కలు వస్తాయి. ఫ్రెండ్స్ మరి కమ్మలు తినే వాసెస్ రామాయణ గారిది ఇది.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. Right friends. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి వచ్చి డెబ్బై ఎనిమిది చెప్తున్నా.
డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ థౌజండ్కి చెప్తున్నారు. మరి ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
మూడు జతలు, ఈ రెండు జతలు, ఈ జత, మూడు జతలు.
మూడు జతలు. ఇక్కడ రెండు, ఇది ఒకటి కదా. ఇవైనా పళ్ళతో ఉన్నాయా?
ఆర్ఆర్ బళ్ళు, రెండు ఆర్ఆర్ బళ్ళు.
ఆరు పళ్ళతోనే ఉన్నాయి. గిల్లలు బాబోతున్నాయా?
గెలు మీద బాగుపోతున్నాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందాం
ములుగుందం గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కట్టి చూసుకో పట్టుకోమని.
అదే అదే చెప్తున్నా కదా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి మిగతా రెండు జతల గురించి చూద్దాము. ఏయ్ ఇవేం చెప్పినారన్న? కాడి రేటు ఒకటి పదహైదు.
ఇవే ఒకటి పది చెప్పిన,
ఇవి ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్.
ఇవి ఒకటి పది చెప్తా.
ఈ మూడు జతలపై ఏ జత నచ్చి మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏనా మీవేనా ఇవి?
మావప్ప.
ఏం చెప్తున్నా కాడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నా, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి పళ్ళని సగల్పినాయా?
సౌకర్యం.
బాబుతున్నాయి గిలాలు.
గళ గ్యారంటీ.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
అలుమ్నూరు.
అలమనూరు మండలేదు దానికి?
సిరుగుంప.
సిరుగుంప తాలూక్.
సిరుగుంప తాలూకు, రేవాళ మండలం.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై పదమూడు ఇరవై మూడు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు.
డెబ్బై పదమూడు ఇరవై మూడు డెబ్బై ఐదు లాస్ట్ డెబ్బై నాలుగు. రైట్. ఏ తాత మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటి.
ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు చెప్పిన.
యాభై ఐదు వేలు చెప్తున్నా, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్. ఏమన్నా పళ్ళతో ఉందా అని కలిపిందా?
కలిపి కలిపి
కలిపింది. ఏ పక్క వస్తే గెలంలా?
చేపక్క వస్తుంది.
కుడి పక్క బాగా మంచి స్పీడ్తో పోతుంది.
బాగా వస్తుంది.
ఎడం పక్క ఏమన్నా?
రాదు.
ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
రాంపల్లె, పదకొండ తొక్కి.
పత్తికొండ మండలమా, రాంపల్లి గ్రామం. మొబైల్ నెంబర్ వస్తుందా? ఫోన్ నెంబరు చెప్పన్న.
ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా ఐదు తొంభై మూడు పదిహేడు.
ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా ఐదు తొంభై మూడు లాస్ట్ పదిహేడు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా.
మనం
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పాము.
తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి బొబ్బతనైనా గెలలైతే ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం?
గెలలు గ్యారెంటీ ఇంకా. ఇది ఒక చేతనే
ఈ వారానికి తక్కువ కాడే చేదెబ్బలకైతే మంచి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగేరం.
బెనిగేరి వ్యాసెస్లో. మరి రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ మళ్ళీ ఇరవై మూడు. రైట్. అక్కడ ఏవో ఎర్రవి కనిపిస్తున్నాయి మనకు, సూర్యుడు అనుకుంటా. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నా కాడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నా, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి పల్లాని సగల్పినాయి కదా.
నల్గొండ మండలం.
రైట్. యబటం గ్రామం, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్. Mobile number
Mobile number.
ఏది ఎద్దు మనకి మంచి సైజు కనిపిస్తుంది. ఏనా ఎన్ని జతలు వేసుకొచ్చినాయి ఈ వారం?
ఏం గా వాళ్ళు చూడు, గాయన నాడు నిలబడాడు చూడు.
ఎవరు తాతవే అవుతుంది సైడ్.
ఆ పక్కన ఆయన సూర్య.
అవునవునా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఆ జత ఈ జత రెండు సేమ్ ఒకరివేనా? ఈ ముందువి ఇవేం చెప్పినారు కడి rate?
ఒకరు ఇవి అన్నీ One thirty one thirty.
One thirty, one lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఆ కాడ ఏం చెప్తున్నారు యూతుల సైడ్?
అవి ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి అయినా పళ్ళతో ఉన్నాయి ఇవి?
అవి ఆరు బళ్ళు, ఇవి వేసినవి.
అవి ఆరు పళ్ళతో ఉన్నాయి, ఇవైతే అన్ని కలిపినాయి. రైట్. ఆదోని వాసెస్ ప్లస్ మరి పది జతలు వేసుకొచ్చినారు.
మనవేనా? ఏం చెప్పిన కాడి రేటు ఇవి?
ఇవి తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు వేలు చెప్తున్నాను, నైంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళతో ఉన్నాయా?
ఇది ఆరు పళ్ళు ఇక్కడ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
William.
Gulem గ్రామం, హలహరు మండలం, కర్నూలు జిల్లా. మీ number six three double zero double seven nine four last double zero.
Six three double zero double seven nine four double zero.
Right. ఏం చెప్పిన కాడి రేటు? సురే మళ్ళీ నువ్వే రెండు జతలపై ఏ జత నచ్చినా మాట్లాడుకోవచ్చు మీరు. రైట్. ఏనా పళ్ళతోనా ఏమన్నా? ఎన్ని?
నాలుగు
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నా. మరి ఇవేం చెప్పినా?
ఒకటి పది చెప్పినాం.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్, లక్ష పది వేలకు చెప్తున్నా మరి. రైట్. ఏనా ఇది ఒక్కటే ఉందా? ఏం చెప్పినా ఇది రేటు?
అరవై.
అరవై వేలు చెప్తున్నా. ఏనా పళ్ళతో ఉందా?
ఆరు.
ఆరు పళ్ళతో ఉంది. ఆ పక్క వస్తే గెలంలా?
ఎడం పక్క కుడి.
కుడి పక్క ఎడం పక్క?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు బాగోతుందే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగిరి.
బినిగేరి.
బాజీ గిరకబండి ఇద్దని పెట్టు.
హై అంతే అండి.
ముసుగు బండి అది దిగుతుందంటే చెప్తామా?
అంటే వచ్చే ఎవరైనా.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై ఏడు పంతొమ్మిది ఇరవై.
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై ఏడు పంతొమ్మిది ఇరవై. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉంది ఇది? ఇదేనే? ఏం చెప్పిన ఇది రేటు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతుందా నీ కలిపిందా?
కడప స్థానం.
ఎక్క పక్క వచ్చి చేద్దాంలా.
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగేరి.
బినిగేరి వాసేస్తారు. ఇది ఒక్కటేనే ఇంకా తెచ్చినారా?
అది కూడా ఉంది.
ఆ కిలారిదే. ఇంతకుముందు కిలారిది కానీ సీమది కానీ ఏది నచ్చినా మీరు మాట్లాడుకోవచ్చు. ప్లస్ మన రాతన వాసేసలు
ఏం మాట్లాడదు అన్న.
ఏనా పళ్ళతో ఉన్నాయనా? పళ్ళతో ఉన్నాయా?
నాలుగు నాలుగు
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పిన కాడి రేటు?
పైకి వచ్చి ధ్యానంలో కొట్టినాను, ధ్యానం ధ్యానంలో కొట్టినాను, ధ్యానం ధ్యానంలో కొట్టినది అట్లా. పుట్టప్పుడు పుట్టి పుట్టుదలకు వచ్చింది అది, మధ్యలేదు కాదు.
ఏం చెప్పినారా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నా మరి.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు లాస్ట్ తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఈ కార్డు కానివ్వండి, ఉన్నటువంటి ఆ కార్డు కానివ్వండి, ఎర్రవి, అలానే మరి ఈ కార్డు, ఈ మూడు జతలపై ఏ జత నచ్చిందో ఇరవై నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా కార్డు రేటు?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నా. మరి బౌద్ధనైనా గెలలో
బాగుపోతాను రెండు పక్కలు ఎక్కడైనా కోసుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? కోసిగి వ్యాసెస్లో. రైట్. ఇవాళ చెప్తున్నా మొబైల్ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది పన్నెండు నలభై ఎనిమిది యాభై రెండు డెబ్బై రెండు.
డబల్ తొమ్మిది పన్నెండు నల్ నలభై ఎనిమిది యాభై రెండు లాస్ట్ డెబ్బై రెండు. రైట్.
లక్ష పది చెప్పాను.
లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నా. మరి పలాని సౌకర్యాలు ఉన్నాయా?
సగల్పు అరవై
ఆర్ఆర్ రూపాయలతో ఉన్నాయి. బౌద్ధన గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
వేల బాగోతాయి. ఇక్కడ మా ఎమ్నూరు.
రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మంచి సైజులో కనిపిస్తున్నాయి. మరి ఎవరికైనా జత వేస్తారో కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఇక్కడ కూడా ఒకటి సీమ అయితే కనిపిస్తుంది సింగిల్గా. ఏనా మీదేనా ఇది?
మాదేనా?
ఒకటే ఉందా?
ఒకటే ఉందన్న.
ఏం చెప్తున్నా ఇది రేటు?
యాభై చెప్పానన్నా.
యాభై వేలు చెప్తున్నా, ఫిఫ్టీ థౌజండ్, యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్.
యాభై ఐదు యాభై ఐదు కుడి పక్క వస్తుంది.
ఏ పక్క వస్తుంది గెలంలో? కుడి పక్కతో వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
అవతల నుండి వచ్చిందన్న.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
Six three zero two five one two three double five.
Six three zero two five one two three last double five. Right. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీరు వీటిని కాంటాక్ట్ చేసినట్టువే కదా. ఉందినా?